కార్మికుల సంక్షేమమే తమ ధ్యేయమని తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ పేర్కొన్నారు. బుధవారం స్థానిక దగ్గుపాటి క్యాంప్ కార్యాలయం ఎదుట కార్మికుల సమక్షంలో టిఎన్టియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంచపు వడ్డే వెంకటేష్ ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దగ్గుపాటి ప్రసాద్, అనంతపురం టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు వెంకట శివుడి యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీధర్ చౌదరి, మాజీ మేయర్ స్వరూప, టిఎన్టియుసి జిల్లా అధ్యక్షులు పోతుల లక్ష్మీ నరసింహులు ఏర్పాటు చేసిన భారీ కేక్ ని కట్ చేసి కార్మికులకి శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా ఆటో కార్మికులు టిఎన్టియుసి జెండాలతో ఆటో ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా దగ్గుపాటి ప్రసాద్ మాట్లాడుతూ ప్రపంచ కార్మికుల్ని ఏకం చేసిన దినం మేడే అని కొనియాడారు. కార్మికులు వెట్టి చాకరీ విముక్తి కోసం నాడు పోరాడి పని గంటల్ని సాధించడం జరిగిందని, స్వతంత్రం సిద్ధించిన తర్వాత దేశంలో రాష్ట్రంలో కార్మికుల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు, పథకాలు అమలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున ఆటో డ్రైవర్లు, కార్మికులు, టైలర్లు, భవన నిర్మాణ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో ఆ రోజుల్లోనే ఏర్పడినది. అంటే ఎంత కష్టపడి ఆ రోజు పెద్దలంతా కలిసి ఆ దినంనే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది ఇప్పుడు ఒక పండుగలాగా కార్మికుల కోసం ప్రతి ఒక్కరూ ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్మికుల గతంలో ఈ దినోత్సవం లేనప్పుడు సర్వసాధారణంగా ఉండేది. ఈరోజు కార్మికులకంటూ ఒక శక్తిలాగా ఈ దినాన్ని ఏర్పరచుకోవడం జరిగింది.
అనంతపురం నగర ప్రజలకు, అర్బన్ నియోజక ప్రజలకు మేడే శుభాకాంక్షలు. ఈరోజు కార్మికుల రోజు. ఎంతో కష్టపడి పంతొమ్మిది వందల ఇరవైలో నుంచి స్టార్ట్ చేశారు. ఈరోజు కార్మికులంతా ఐకమత్యమై ఒక చోటు చేరి ఈ పండుగ వాతావరణం మాదిరిగా కార్మికుల రోజు చేసుకుంటారు. ప్రతి ఒక్క కార్మికుడికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మేడే కార్మికుల దినోత్సవం, ఒక పండగ రోజు. కొన్ని శతాబ్దాలుగా చాలామంది ప్రాణాలు అర్పించి కార్మికుల కోసం పోరాటాలు చేసి ఒక కార్మికుడు ఒక రోజుకి ఎనిమిది గంటలే పని చేయాలనే విధా విధానం తెచ్చిన రోజు ఈరోజు. కార్మికులంతా చాలా సంతోషకరమైన రోజు. అదేవిధంగా మన కార్మిక ఆంధ్రప్రదేశ్ కార్మికుల సోదరి సోదరులందరికీ నా ప్రత్యేకమైన మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మనం కార్మిక సోదరులంతా ఇప్పుడు వచ్చే పదమూడు తారీఖు ఎలక్షన్ నా పొద్దు ఐకమత్యంగా తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటే మన ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది, మన పరిశ్రమలు వస్తాయి, చంద్రబాబు నాయుడు సీఎం కావాలి. అదేవిధంగా అనంతపురం అక్బర్ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ కానీ అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటాం అని మా కార్మిక సంఘం తరఫున నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా అత్యధిక మెజారిటీతో మన అనంతపురం పార్లమెంటుకి ఎంపీ అభ్యర్థి అయిన అంబికా లక్ష్మీనారాయణ గారిని కానీ గజ్జ లక్షలాది మెజారిటీ తెప్పియాలని తెలియజేస్తున్నాం.
ముందుగా ఆంధ్ర రాష్ట్ర కార్మిక సోదరి సోదరీమణులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు. అనంతపురం నగరంలో మరి దగ్గుపాటి ప్రసాద్ అన్న క్యాంపు కార్యాలయం వద్ద ఈనాడు మేడే వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ వేడుకలకు తెలుగుదేశం పార్టీ అనంతపురం పార్లమెంటు అధ్యక్షులు వెంకటశివుడు యాదవ్ అన్న గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీధర్ చౌదరి అన్నగారు, అదేవిధంగా ఇక్కడ అనంతపురం నగరంలో ఉన్నటువంటి ఆటో కార్మికులు, టైలర్స్ యూనియన్ నాయకులు, టైలర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున భవన నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి భవన నిర్మాణ కార్మికులు, అన్ని రకాల కార్మికులందరూ కూడా ఈరోజు ఈ మేడే వేడుకల ద్వారా మరి దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు అందజేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఏ విధంగా అయితే పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో, పని గంటలైతేనేమి, ఈ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికులైతేనేమి, రెగ్యులర్ ఉద్యోగస్తులైతేనేమి, పోస్టల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, మరి అన్ని రంగాలలో పనిచేసే గనిలో, పనిలో, కార్ఖానాల్లో పనిచేసే కార్మిక సోదరి సోదరులందరికీ కూడా మరి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో మరి కార్మిక సోదరి సోదరీమణులు మరింత సౌలభ్యమైనటువంటి జీవితాన్ని మరి స కొనసాగించేందుకు, అదేవిధంగా ప్రతి సంవత్సరము కూడా మరి మేడే కార్మికుల యొక్క శ్రమచిహ్నమైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నారు. మరి వచ్చే మేడే నాటికి మాకు మంచి జరగాలని చెప్పేసి మేము అందరికీ కూడా కోరుకుంటున్నాం.